అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించి పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభించి త్వరగా కోటీశ్వరులవుతారు. ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోయి ఆ వెంకన్న చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పిండి దీపాలు ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శనివారం అంటేనే శ్రీ మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం నాడు ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు ఇత్తడి ప్రమిదకు బదులుగా పూజగదిలో పిండి దీపాలు వెలిగిస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో మరియు పసుపు రంగు పుష్పాలతో స్వామివారిని అందంగా అలంకరించుకోండి. స్వామివారి పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. పూజలో తులసి దళాలు లేకపోతే మీ పూజకు సరైన పుణ్య ఫలితం దక్కదు. పూజ గదిలో పిండి దీపాలు వెలిగించే ముందు స్వామివారికి మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. నేను ఈ ధనుర్మాస శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని పిండి దీపాలతో పూజిస్తున్నాను. నాకు మరియు నా కుటుంబానికి సకల శుభాలు కలగాలని మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఎదురుగా రెండు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేసుకోండి. ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు ఒత్తులతో దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామికి దీపం వెలిగించేటప్పుడు మూడు లేదా ఏడు ఒత్తులను ఉపయోగించడం చాలా శుభకరం. తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపం కూడా దైవంతో సమానం. కాబట్టి పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి పిండి దీపానికి పూలు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం మరియు వడపప్పును నివేదించాలి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు గోధుమ పిండితో పిండి దీపాన్ని తయారు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే వెంటనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం లేదా విష్ణు సహస్రనామాలు చదవాలి, లేదా తిరుప్పావై పాసురాలను చదవండి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లేదా ప్రతి శనివారం నాడు పిండి దీపంలో ఆవు నెయ్యి మరియు రెండు యాలకులు వేసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనం కలిసొస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలను నేలపైన పెట్టకూడదు. తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా ఒక చిన్న ఇత్తడి ప్లేట్లో పిండి దీపాలు వెలిగించండి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
బియ్య పిండిని లేదా గోధుమ పిండిని తీసుకుని అందులో కొద్దిగా పసుపు, బెల్లం తురుము, కొన్ని ఆవు పాలు పోసుకుని చపాతీ పిండిలా మెత్తగా కలపాలి. ఈ పిండితో దీపాలు తయారు చేసుకోండి. పూజలో వెలిగించిన పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పిండి ప్రమిదలను ఆవులకు కానీ చీమలకు కానీ ఆహారంగా వేయాలి. ఇలా చేయడం ద్వారా అన్నదానంతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ విధంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు పూజగదిలో పిండి దీపాలు వెలిగిస్తే అనంతమైన ధనవృద్ధి, స్థిరాస్తులు పెరుగుతాయని, అప్పుల బాధ నుండి త్వరగా విముక్తి కలుగుతుందని నమ్మకం. అలాగే సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. అదేవిధంగా రాహుకేతు దోషాలు మరియు కుజ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పెసర పిండితో దీపం తయారు చేసి నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా పదకొండు శనివారాలు చేస్తే వివాహంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయి మీకు మంచి జీవిత భాగస్వామి లభిస్తాడు. గోదాదేవి తులసి వనంలో పెరిగిందట. కాబట్టి ఈ ధనుర్మాసంలో తులసి కోటను పూజించేవారు తులసి కోటలో పిండి దీపాలు వెలిగించండి. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా పిండి దీపాలు వెలిగించడానికి ప్రయత్నించండి. ప్రతినిత్యం పిండి దీపాలు వెలిగించడం కుదరకపోతే మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు పిండి దీపంలో లేదా మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి తామర ఒత్తులతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించండి. ఈ దీపం కాంతులతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా రావి చెట్టు కింద దీపారాధన చేయండి. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టుకు నీళ్లు సమర్పించడం ద్వారా త్రిమూర్తుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి పూలు, పసుపు, కుంకుమలతో అలంకరించి పూజించాలి. పిండి దీపంలో పంచభూతాల ఆరాధన దాగి ఉంటుందట. దీపం చేసే పిండి భూమితో సమానం. పిండి కలపడానికి ఉపయోగించే నీరు జలం, దీపం యొక్క జ్వాల అగ్ని, జ్వాల వెలగడానికి సహకరించే గాలి వాయువు. ఇక దీపం ఉంచే ప్రదేశం ఆకాశం. కాబట్టి పిండి దీపం వెలిగించడం ద్వారా పంచభూతాలను పూజించినంత ఫలితం దక్కుతుందట. ధనుర్మాసంలో చేసే పూజలు దానాలతో అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయని, మిగిలిన మాసాల్లో చేసిన దానికంటే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుందని నమ్మకం. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త కాలం. కాబట్టి ధనుర్మాసం నెల రోజులు ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే ఉదయాన్నే పూజ చేస్తారో అలాంటి ఇళ్లలోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. అలాగే గోదాదేవి రచించిన తిరుప్పావై పాసురాలను ఈ నెల రోజులు చదివితే చాలా మంచిది. ప్రతిరోజు ఒక పాసురాన్ని చదువుతూ విష్ణుమూర్తిని పూజించండి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వరస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి మీ కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరితే నూట ఎనిమిది పిండి దీపాలు వెలిగిస్తామని మొక్కుకోండి. మీ కోరిక నెరవేరిన తర్వాత విష్ణు దేవాలయంలో నూట ఎనిమిది పిండి దీపాలు వెలిగించండి. ఇక పూజలో పిండి దీపాలు వెలిగించేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. కొత్త బియ్యంతో తయారు చేసిన పిండితోనే పిండి దీపాలు వెలిగించాలి. అంతేకాని పాత బియ్య పిండిని లేదా పురుగు పట్టిన పిండిని ఉపయోగించి పిండి దీపాలు వెలిగించకూడదు. ఇక దీపం కోసం కలిపిన పిండిని పొరపాటున కూడా రుచి చూడకూడదు. అలా చేస్తే దీపానికి ఉన్న పవిత్రత నశిస్తుంది. పిండి దీపం వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో నేరుగా వెలిగించకూడదు. ఒకసారి దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న పిండి దీపాన్ని కదిలించకూడదు. ఒక చోట నుండి మరొక చోటకు కదపకూడదు. అలా చేస్తే ఎటువంటి ఫలితం దక్కదు. ఈ పిండి దీపాన్ని వెలిగించేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అంతేకాని తలస్నానం చేయకుండా పిండి దీపం వెలిగించకూడదు. పూజలో పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ దీపాలను చెత్తబుట్టలో వేయకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. వీటిని ఆవులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా పెట్టాలి, లేదా ప్రవహించే నీటిలో వేయండి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఎవరైతే ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజిస్తారో అలాంటి వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది. అలాగే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా స్వామివారి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అలాగే ధనుర్మాసం నెల రోజులు ప్రతినిత్యం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా గంగాజలం కానీ పసుపు నీళ్లు కానీ చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ విధంగా ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.